Guys, ఈ రోజు అయితే మన ఫ్రీ ఫైర్లో పుష్ప రింగ్ ఈవెంట్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు టైం కూడా చూసుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ 4:20 అయితే అయింది. అంటే నేను ఈ ఈవెంట్ స్పిన్ చేయడానికని పొద్దు పొద్దున్న లేగలేదు, నాకు అసలు నిద్రే పట్టట్లా నైట్ నుంచి. అందుకని చెప్పి ఫ్రీ ఫైర్ అలా ఆడుతూ ఉన్నా. ఈ లోపు మనకైతే ఈ ఈవెంట్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడైతే మనం ఈ ఈవెంట్ అయితే స్పిన్ చేయబోతున్నాం. ఎన్ని డైమండ్స్కి ఈ బండిల్ వస్తుంది అని చెప్పి మీకు అయితే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. అండ్ ఇంకొకటన్నా, ఫ్రీ ఫైర్కి డబ్బులు పెట్టడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. అండ్ ఇప్పుడు నా అకౌంట్లో చూసుకున్నట్లయితే 272 డైమండ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఎయిర్ డ్రాప్ పడితేనే నేను కొన్న డైమండ్స్, అంతేగాని నేను టాప్అప్స్ అయితే ఎప్పుడు చేయలేదు, చెయ్యను కూడా. సో మీరు కూడా టాప్అప్స్ చేయకండి, ఫ్రీ ఫైర్కి ఊరికే డబ్బులు పెట్టకండి. సో ఇప్పుడు ఈ ఈవెంట్ని స్పిన్ చేయాలంటే నా దగ్గర ఉన్నవి 272 డైమండ్స్ మాత్రమే కదా. ఇప్పుడు నేను డైమండ్స్ టాప్అప్ చేయకుండా అలా స్పిన్ చేస్తా అని చెప్పి మీకు కాస్త డౌట్ ఉండి ఉండొచ్చు. నాకైతే టాప్అప్ చేయాలని లేదు కాబట్టి మా గిల్లో అయితే ఒక ప్లేయర్ దగ్గర 3000 పైగా డైమండ్స్ ఉన్నాయి. ఆ బ్రో అకౌంట్లో అయితే నేను స్పిన్ చేయబోతున్నా, ఓకేనా? మొత్తానికి మనం స్పిన్ చేయబోయే అకౌంట్ అయితే లాగిన్ అయిపోయాం. సో ఇక్కడ డైమండ్స్ కూడా క్లైమ్ చేద్దాం. సర్లే, మొత్తానికి ఫస్ట్ 10+1 స్పిన్ అయితే చేద్దాం. ఫస్ట్ స్పిన్కే బండిలు వస్తే మామూలుగా ఉండదుగా. అరే అరే మొత్తం ఇవే ఇస్తున్నాడుగా చిన్న చిన్న పప్పలు. అరే ఒక్కటి కూడా ఇవ్వలేదు బ్రో. మొత్తానికి మనకి ఎన్ని వచ్చాయి, 45 టోకెన్స్ అయితే వచ్చాయి ఈ 10+1 స్పిన్కి. అంటే బండిల్ ఎక్స్చేంజ్ కూడా ఉంది కాబట్టి మన టోకెన్స్ అయితే వేస్ట్ అవ్వవు. 100 టోకెన్స్కే బండిల్ ఇచ్చాడు. సో మనమైతే గ్లూ వాల్ తీద్దాం, అలాగే బండిల్ కూడా తీద్దాం, ఈ రెండు కూడా. సో ఇంకొక 10+1 స్పిన్ చేద్దాం. ఈ లక్కీ రాయల్లోనే బండిల్ వచ్చేస్తే బాగుండు అనుకుంటున్నా. సో వస్తుందా రాదో చూద్దాం. ఇంకొక 10+1. అరే గ్లూ వాల్ వచ్చేసింది బ్రో, బండిల్ కూడా వచ్చాయి. Bundle bundle bundle. అరే సోలో ఎన్ని క్రేట్స్ ఇచ్చాడు. పర్లేదు, మొత్తానికి గ్లూ వాల్ అయితే వచ్చేసింది, పుష్ప గ్లూ వాల్. సో ఇంకొక 40 టోకెన్స్ కనుక వచ్చినట్లయితే మనం పుష్ప బండిల్ కూడా ఎక్స్చేంజ్ చేసేవచ్చు. సో చూద్దాం ఎక్స్చేంజ్ చేసే వరకు వెళ్ళిద్దా లేకపోతే ముందే బండిల్ వచ్చేసిద్దా చూద్దాం. ఇప్పటికే 400 డైమండ్స్ ఖర్చు అయిపోయాయి. ఇంకొక 200 స్పిన్. ఒక్కసారి ఒక్కసారి బండిల్ ఎప్పుడు రాలేదు నా చేతితో తిప్పితే అలాగా. అరే ఇవ్వలేదు బ్రో. మొత్తానికి 89 టోకెన్స్ అయ్యాయి. మనకి ఇంకా కావాల్సింది జస్ట్ 10 టోకెన్సే కదా, 10 కాదు 11 టోకెన్స్ కావాలి. సర్లేండి, ఇంకో 200 స్పిన్ వేసేద్దాం, అయితే నెక్స్ట్ రాయల్ కూడా యూస్ అవుతాయి కదా. ఇంకొక 200 కూడా స్పిన్ చేసేసాం. ఇప్పుడైనా బండిల్ ఇస్తాడా? ఇవ్వడు బ్రో వీడు, నాకు తెలుసుగా ఇవ్వలేదు బ్రో, అయినా కూడా ఇవ్వలేదు బ్రో వీడు. సో పర్లేదు, మొత్తానికి ఎన్ని స్పిన్స్ చేసాం? నాకు తెలిసి 800 డైమండ్స్ వరకు యూజ్ చేసినట్టున్నాం. అంటే 200 స్పిన్స్ చేసాం. సారీ 4 10+1 స్పిన్స్ చేసాం. మొత్తానికి ఇప్పుడు మన అకౌంట్లో చూసుకున్నట్లయితే 116 టోకెన్స్ అయితే ఉన్నాయి. బండిల్ అయితే ఎక్స్చేంజ్ చేసేద్దాం.
నిజంగా చెప్పాలంటే బండిల్ మామూలుగానే ఉంది, కాస్త ఎఫెక్ట్స్ అనేవి యాడ్ చేశాడు అంతే. సో ఇప్పుడు దీన్ని ఎక్విప్ చేసుకొని చూద్దాం డీటెయిల్గా. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కిల్ కొట్టినప్పుడు యానిమేషన్ వస్తుంది అనుకుంటా, అది బ్యాక్ సైడ్ హ్యాండ్ ఉంది కదా అక్కడి నుంచి. ఇంకా ఏమున్నాయి అంత డీటెయిల్గా అయితే ఇంకా లేవు, అంటే లెజెండరీగా ఏమో కనిపించట్లా. చేతికి ఏవో రింగులు, మెడలో చైన్లు ఇవి ఉన్నాయి అంతే, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు కొత్తగా. గైస్ చూశారు కదా, బండిల్ అయితే యావరేజ్ నార్మల్గానే ఉంది, మరీ అంత హైప్ అయితే ఏం లేదు. మీకు ఒకవేళ ఈ బండిల్ స్పిన్ చేయాలనుకుంటే మీ అకౌంట్లో ఉన్న డైమండ్స్తో మాత్రమే స్పిన్ చేసుకోండి, అంతేగాని టాప్అప్స్ చేసి మరీ స్పిన్ చేయాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు సుమారు 800 డైమండ్స్ ఖర్చు పెట్టా అంటే 1000 రూపీస్ నార్మల్గా చెప్పాలంటే. అదే 1000 రూపీస్ మీరు బయట షాప్లో పెట్టి కొనుక్కుంటే మీకు ఒక జత బట్టలు వచ్చేస్తాయి ఈజీగా. కాబట్టి గేమ్కి అయితే ఎవరో డబ్బులు పెట్టకండి, అవే డబ్బులు మీ ఇంట్లో ఇచ్చుకోండి, కాస్త హ్యాపీగా ఫీల్ అవుతారు మీ పేరెంట్స్, ఓకేనా. ఇంకొకటి, ఈ బండిల్తో పుష్ప ఈవెంట్ ఐటమ్స్ అన్నీ కలిపి ఒక వీడియో అయితే చేస్తాను మన మెయిన్ ఛానల్లోకి, కాబట్టి అందరు రెడీగా ఉండండి, వీడియో అయితే చాలా బాగుండిద్ది.